Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న కన్యారాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కన్యారాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా మార్చి ఒకటి నుంచి పదిహేను వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక ఈ ఒకటి నుంచి పదిహేనో తేదీ వరకు కనుక పరిశీలించినట్లయితే రాశిలోనే కేతు సంచారం, పంచమంలో కుజుని సంచారం, షష్టమంలో శని శుక్ర రవులు సంచారం, సప్తమంలో రాహు బుధుడు సంచారం, అష్టమంలో గురువు సంచారం. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే మనం ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం, గురుబలం అనేది జాతకానికి లైట్ లాంటిది అని. గురుబలం లేదు, గురుబలం లేకపోతే మిగతా గ్రహాలు ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఆ అనుకూలత అనేది మనకి కరెక్ట్గా ఉండే అవకాశం ఉండదు. అంటే ఏంటంటే పట్టుపరుపులు, ఏసీ అన్నీ ఉన్నప్పటికీ కూడా నిద్ర అనేది లేకపోతే అవన్నీ వేస్ట్ అనమాట. అలా ఏ ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక ఇబ్బంది అనేది గురుబలం లేకపోవడం వలన కలిగే అవకాశం ఉంటుంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే గురుమహాదశ నడుస్తుందో, శనిలో గురువు కానీ గురువులతో శని కానీ దశ అంతర్దశలకు జరుగుతాయో ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మాత్రం ఇబ్బందిగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఒత్తిడి పెరుగుతుంది, వివాదాలు పెరుగుతాయి, అనవసర గొడవలు పెరుగుతాయి. ఇంట్లో కూడా అంత ప్రశాంతమైన వాతావరణం ఉండదు. మీకు రావాల్సిన ప్రమోషన్లు లేకపోతే జీతం పెంచడం ఇలాంటి విషయాల్లో కూడా కొంతవరకు కూడా ఘర్షణ వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి తర్వాత తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. కాబట్టి కంగారు పడకుండా ముందుకు వెళ్తాం మంచిది. ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడప్పుడు కొంతవరకు నచ్చినట్లుగా ఉండడం అంటే ఏంటంటే మీకు నచ్చిన ఫుడ్ తీసు తీసుకోవడం, లేకపోతే దూర ప్రాంతం ఎక్కడికన్నా వెళ్ళాలనిపిస్తే ఒక గంట అలా అలా తిరిగి రావడం, గాలికి కానీ లేకపోతే మీకు ఇష్టమైన వ్యక్తులను కలవడం. మానసికంగా ఒత్తిడిని ఎంత తగ్గించుకుంటే అంత తక్కువగా ఉంటుంది. ఆవేశానికి లోను కాకుండా ఉండడం. ఎప్పుడు ఇంత కష్టపడలేదు, చాలా కష్టపడుతున్నాం, ఆరోగ్య విషయం కానివ్వండి లేకపోతే ఇతర విషయాల్లోనూ కానివ్వండి, అంత స్లో అయిపోవడం, డెవలప్మెంట్ లేకపోవడం, చిరాకు చిరాకుగా ఉండడం, ఉద్యోగం కూడా తృప్తినివ్వకపోవడం, మెంటల్ మెంటల్గా మెంటల్గా ఉండడం, కుటుంబంలో పరిస్థితులు కూడా ఏంటంటే మన కంట్రోల్లో లేకపోయినప్పటికీ కూడా సర్దుకుపోదామన్నా కూడా సర్దుకుపోలేని స్థితికి రావడం, ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. సప్తమ స్థానంలో రాహు బుధుడు ఉన్నారంటే మెంటల్ మెంటల్గాను మనసుకు బాధలు కలిగే సంఘటనలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. హెడ్లెస్గా డెసిషన్స్ తీసుకోవద్దు. కొంతమంది తట్టుకోలేక ఏదో నేను బెదిరించడాలు, నేను ఏదో చేసుకుంటా ఉండాలు, లేకపోతే కొంతవరకు దూరంగా ఉండడాలు, లేకపోతే వేరే ఇంటికి వెళ్ళిపోవడాలు, అమ్మ దగ్గరకు అమ్మ వాళ్ళ ఇంటికి ఎక్కడికి వెళ్ళిపోవడాలు, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ శాతం ఇలాంటి టైంలోనే జరిగే అవకాశం ఉంది. కాబట్టి తర్వాత అయినా రావాలి, తర్వాత అయినా సరే ఏదైతే నష్టం ఉందో అది మీరే పూడ్చుకోవాలనుకున్నప్పుడు అలా తెగతెంపులు చేసుకుని వెళ్ళిపోవడం వలన ఏ ఉపయోగం ఉండదన్నమాట. పిల్లల విషయాల్లో కూడా వాళ్ళు కూడా మాట్లాడట్లేదని, వాళ్ళు మనకు నచ్చినట్టు చేయట్లేదని ఇలా అనమాట. ఏదో ఒక ఇబ్బంది అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక షష్టమంలో శని శుక్ర రవుల సంచారం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే శని మీకు ఐదు ఆరు స్థానాల అధిపతి, శుక్రుడు మీకు రెండు తొమ్మిది స్థానాల అధిపతి. కాబట్టి భాగ్యస్థానానికి సంబంధించిన శుక్రుడు శనితో కలవడం వలన డైలీ లైఫ్లో ఏది కూడా మీరు అనుకున్నంత స్పీడ్గా జరగదు. ప్రతి కూడా ఈ రోజు అయిపోద్ది అనుకుంటే మూడు రోజులు పట్టడం, ఏ పనికి వెళ్ళినా సరే మళ్ళీ వెనక్కి రావడం, ముందుకెళ్ళడం, ఆ పని కోసం ఏదో పిల్లి మొగ్గలు వేయాల్సి రావడం. గతంలో మనం ఎంతో స్పీడ్గా పనిచేసి పెట్టిన వ్యక్తులు, మనం ఎంతో ఉపయోగపడిన మనుషులు, వీళ్ళందరూ కూడా మనకి ఏమాత్రం సహాయ సహకారాలు అందించకపోవడం, ఇదంతా కూడా ఆలోచించడం, మానసిక ఒత్తిడి పెంచుకోవడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి అంటే వాళ్ళకి నిజంగా చేద్దామని ఉన్న టైం లేక చేయట్లేదు అనుకోవాలి తప్ప వాళ్ళు ఏదో కావాలని మనల్ని డైవర్ట్ చేస్తున్నారు, లేకపోతే మనతో మాట్లాడడానికి వాళ్ళు ఇష్టపడట్లేదు, ఇలాంటి ఆందోళనలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఇవి మనసు దాకా తెచ్చుకుని ఎక్కువగా బాధపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడికక్కడ నెగిటివ్ని వదిలేసి పాజిటివ్తో ముందుకు వెళ్ళడం మంచిది. ముఖ్యంగా గ్యాస్ట్రిక్ సమస్యలు పెరుగుతాయి. ఊపిరితిత్తులకు సంబంధించి ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటికి సంబంధించి కూడా కొంచెం మెడిసిన్ అనేది జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. ఇక ఈ నెలలో మీ రాశివారు ఏ పెట్టుబడుల జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. భాగస్వామ్య వ్యాపారాలు అసలు కలిసి రావు. భాగస్వామ్య వ్యాపారాలు చేసే వాళ్ళకి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎవరితోనూ వాదించకుండా ఉండడం మంచిది. వాదించడం వలన ఎక్కువ శాతం నష్టం కలుగుతుంది. అలాగే బాగా నచ్చిన వాళ్ళ విషయంలో వాళ్ళు లేకపోతే మనం ఉండలేం, వాళ్ళ వల్ల మన జీవితం అది ఆర్థిక పరంగా కావచ్చు లేకపోతే మానసికంగా కావచ్చు ముందుకు వెళ్తుంది అనుకున్నప్పుడు వాళ్ళ దగ్గర అణిగి మణిగి ఉండకపోతే మాత్రం వాళ్ళు పెట్టే బాధ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అన్ని పెయిన్ భరించే శక్తి కూడా మీకు ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చేతిలో ఉన్నప్పుడు దేని విలువ మనకు తెలియదు, అది చేజారిన తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి పరిస్థితులు తెచ్చుకోకుండా ఉండండి. సంతానం గురించి కూడా ఆలోచించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అలాగే ఏదైనా చేయాలనుకున్నప్పుడు భాగస్వామి మీరు కలిసి చర్చించుకుని చేయడం మంచిది. లేకపోతే మాత్రం అనవసర వాదనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగం ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగంలో ఏదైనా కొన్ని కొన్ని సమస్యల నుంచి బయటడానికి బయటపడడానికి ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు కూడా గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకుని ముందుకు వెళ్తే చక్కగా అవన్నీ కూడా ముందుకొచ్చే అవకాశం ఉంటుందన్నమాట. వ్యాపారస్తులైనా విద్యార్థులైనా వీళ్ళందరికీ కూడా ఓర్పు సహనం ఉండాలి. ఓర్పు సహనంతో ముందుకు వెళ్తే చాలా చక్కగా ఉంటుంది. రాబోయే రోజుల్లో మీరు రాయబోయే కంప్యూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానివ్వండి, మామూలు ఎగ్జామ్స్ కానివ్వండి, వీటన్నిటిలో కూడా మంచి మార్కులు రావాలన్నా మీరు అనుకున్నట్లుగా సీట్లు అంటే యూనివర్సిటీల్లో కానీ లేకపోతే ఫారిన్లో కానీ రావాలన్నా పట్టుదలతో చదవాలి. కొంతవరకు అందరితో పోలిస్తే కష్టం మనది ఎక్కువ ఉంటుంది, ఫలితం మాత్రం తక్కువ ఉంటుంది అనే భావన కలుగుతుంది. అది ఏప్రిల్ తర్వాత తగ్గుతుంది. ఏప్రిల్ తర్వాత గురుబలం ఉంటుంది. అప్పటిదాకా మాత్రం కొంతవరకు జీవితంలో అంత తృప్తి అనేది, ఆనందం అనేది కనిపించదు అనమాట. కాబట్టి కన్యారాశి వారు గురువు యొక్క ఆరాధన చేయండి, చాలా చక్కగా ఉంటుంది.